Jagan ఎలాంటివాడో బాబుకు తెలియదేమో కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి తెలుసని, జగన్ భూములు ఇచ్చేవాడు కానీ తీసుకునేవాడు కాదని సీఎం జగన్ అన్నారు. పాయకరావుపేటలో సీఎం వైఎస్ జగన్ ఎన్నికల ప్రచార సభలో ప్రసంగించారు. ఈ మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద బాబు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే బాబుకు తెలుసా అంటూ ఆయన ప్రశ్నించారు. మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించటమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉద్దేశమన్నారు. 100 ఏళ్ల క్రితం బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగిందని, ఆ తర్వాత సర్వే జరగలేదన్నారు. గ్రామ సచివాలయాల్లో 15,000 సర్వేయర్లను పెట్టించి ఇలా సర్వే గతంలో ఎవ్వరూ చేయించలేదన్నారు. ఇప్పటికీ కొన్ని భూములు కోర్టుల చుట్టూ, రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నాయన్నారు. కొంతమంది డబ్బులు ఇష్టానుసారంగా ఖర్చు చేస్తున్నారే తప్ప సమస్యలు పరిష్కారం కావటం లేదన్నారు. అందుకే ఈ వ్యవస్థ మారాలని, ప్రతి ఒక్కరి భూమి మీద సంపూర్ణ హక్కు ఇవ్వాలని ప్రతి గ్రామంలో రీసర్వే చేయించామన్నారు. అలాంటి ఈ కార్యక్రమంపై దుష్ప్రచారాలు జరుగుతున్నాయన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్కు ఓటేస్తే పథకాల కొనసాగింపు ఉంటుందన్నారు. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే పథకాల ముగింపు ఉంటుందని చెప్పారు. మళ్లీ మోసపోవద్దని, రాబోయే 5 ఏళ్ల భవిష్యత్తును నిర్ణయించేవే ఈ ఎన్నికలు, పథకాల కొనసాగింపును నిర్ణయించేవని వెల్లడించారు. చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో జరిగిన సామాజిక న్యాయం కళ్ళెదుటే కనిపిస్తోందన్నారు. ఈ 59 నెలల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చామని, డీబీటీ ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో 2,70,000 కోట్లు అందించామన్నారు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు 2.30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామని గుర్తు చేశారు.